అంతరాష్ట్ర బైక్ల దొంగను krishnajilla Pamarru పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. జుజ్జువరం గ్రామానికి చెందిన భాస్కర్ రెడ్డిని అరెస్టు చేసి నిందితుడి వద్ద నుంచి 22.50 లక్షల రూపాయల విలువ చేసే 45 బైక్లను స్వాధీనం చేసుకున్నారు. నిందితుడిపై మొత్తం 26 కేసులు ఉన్నట్లుగా తెలుస్తోంది. బైక్స్ ను లక్ష్యంగా చేసుకుని చోరీలకు పాల్పడుతున్నట్లుగా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలిపారు.
ఈ రోజు ఇక్కడ మనకి పామర్ స్టేషన్లో ఒక major catch of stolen vehicles మన Pamarru station team especially Gudivada sub division వాళ్ళంతా కూడా మంచి వర్క్ చేయడం జరిగింది. దీంట్లో చూస్తే మనకి ఒక 42 years person Bhaskar Reddy అని చెప్పి, ఇతను జుజ్జువరం గ్రామం, పామర్ మండలం. ఇతను అదుపులోకి తీసుకున్నప్పుడు ప్రాపర్గా థరో ఇంట్రాగేషన్ చేసిన తర్వాత దాంట్లో కూడా స్పెసిఫిక్ గా హీరో హోండా గ్లామర్ వెహికల్స్ ని ఎక్కువ టార్గెట్ చేయడం జరిగింది. ఈజీగా లాక్ పిక్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో అతను ఉన్న టెక్నిక్ ని బట్టి వెహికల్స్ ఎక్కువ టార్గెట్ చేశాడు. అంతేకాకుండా ఇతను ఏంటంటే ఎవరి దగ్గరైనా 2-3 వేలు కావాలి నాకు అని చెప్పి తీసుకుని బండి మళ్ళా తీసుకుంటారని చెప్పి వాళ్ళ దగ్గర బండి పెట్టేసి ఇంక ఫర్దర్ తీసుకోకుండా వదిలేస్తాడు అనమాట. అంటే ఎక్కువ హై రిస్క్ వెళ్ళకుండా చిన్న అమౌంట్స్ వాళ్ళ దగ్గర తీసుకుని టెంపరీగా బండి పెట్టినట్టు పెట్టి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. సో మనకి చూస్తే ఓవరాల్ గా ఈ 26 కేసెస్ లో పామర్ పోలీస్ స్టేషన్ లో ఉన్న 8 కేసెస్, గుడివాడ 1 టౌన్ లో 3 కేసెస్, 2 టౌన్ లో 8 కేసెస్, సిమిలర్లీ మచిలీపట్నంలో 2, ఆర్పేట 1, చిలకలపూడి, ఉయ్యూరు ఈ రెండింటిలో కూడా ఒక్కొక్క కేసు, మాచవరం పిఎస్ ఈ రోజు.